Hi hello welcome to the channel. నేను మీ SeemaBidda. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇదైతే ఫ్రైడే డే ఫ్రైడే వ్లాగ్ అనమాట. అసలు మార్నింగ్ ఎందుకు అంటే అస్సలు నిద్ర పట్టట్లేదు నైట్ అంతా. అసలు మార్నింగ్ అయితే త్రీ ఓ క్లాక్కి మెలకువ వచ్చేసింది. దాని తర్వాత అస్సలు నిద్ర పట్టలేదు. సరే ఇంకా లేచి ఒక టూ వీడియోస్ అయితే ఎడిటింగ్ చేసుకొని అప్లోడ్ చేసుకున్నాను. ఇంకా దాని తర్వాత సరే అనేసి ఇంకా కాఫీ అయితే తాగుతూ ఉన్నాను. ఇంకా ఫ్రైడే కదా, హెడ్ బాత్ చేసేద్దాం అనేసి ఇంకా వాటర్ కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా కాఫీ తాగేస్తూ అట్లా కొద్దిసేపు చిల్ అవుదాము అనేసి ఇంకా చూసాను. బయటకు ఇట్లా వస్తే ఇట్లా అసలు అప్పటికి చూసారా సిక్స్ థర్టీ అయింది టైము. అస్సలు వెలిగే రాలేదు, ఇంకా మబ్బుగానే ఉంది మొత్తం. అసలు స్ట్రీట్ లైట్స్ అంతా వెలుగుతూ చాలా బాగా అనిపించింది. అక్కడ ఏదో రోడ్స్ కన్స్ట్రక్షన్ జరిగే దగ్గర ఏదో పైప్ లైన్ ఏదో సెట్ చేస్తూ ఉన్నారు. ఏంటి వీళ్ళు ఈ టైంలో కూడా వర్క్ చేస్తారా అనిపించింది నాకైతే. అసలు చూసారు కదా అసలు లైట్స్ ఎంత మంచిగా ఉన్నాయో, చాలా బాగా అనిపిస్తుంది. ఎర్లీ మార్నింగ్ లేవగానే ఆ ఫీలింగే వేరే ఉంటుంది అసలు. కానీ లేవడమే కొంచెం కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. టైం చూసారు కదా సిక్స్ థర్టీ అయిందనమాట. సో నేను ఇంకైతే కాఫీ వేసుకొని తాగేస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఇంకా బాత్ చేసి పూజ కూడా చేసుకున్నాను. ఇంకా కృతి లేచాడు కరెక్ట్గా పూజ అయిపోయే టైంకి. ఫ్రిడ్జ్లో నేను పాలు తీద్దామని మార్నింగ్ చూస్తే బాలు ఇంకా ఏవేవో పెట్టున్నాడు. సరే వచ్చిన తర్వాత వాడి దగ్గర తీయిద్దాంలే అనుకున్నాను. ఖచ్చితంగా చూపిస్తాడనమాట ఏదన్నా పెడితే దాంట్లో. ఈ మధ్య ఎందుకు ఒక టూ డేస్ నుంచి ప్రతి అసలు టీవీ రిమోట్ కూడా తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాడు. చూసారు కదా ఫ్రిడ్జ్లో కొన్ని పెట్టేస్తున్నాడు, దీని కింద కొన్ని పెట్టేస్తున్నాడు. ఇంకా బొమ్మలన్నీ ఎక్కడున్నాయి అంటే మొత్తం అంతా తీసి చూపిస్తూ ఉన్నాడు. అసలు చాలా నాటి నాటిగా చేస్తూ ఉంటాడు కొన్ని కొన్నిసార్లు అయితే. ఇంకా ఇవాళ అయితే ఇంటికి అక్క, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అనే దానికన్నా కూడా అన్న సీనియర్ అనమాట. మా హస్బెండ్ వాళ్ళ సీనియర్ వాళ్ళ వైఫ్ వస్తున్నారనమాట అక్క అయితే. సో ఇంకా అక్క కోసం, ఆ అక్క కోసమనే కాదులేండి, ఇంకా మామూలుగా లంచ్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా. సో అట్లా స్టార్ట్ చేశాను. ఇంకా అక్క కూడా వస్తుంది కదా, ఫస్ట్ టైం వస్తుంది అక్క అయితే. సో అందుకు కొంచెం స్పెషల్గా చేద్దాము అనేసి ఇంకా వెజిటేబుల్ రైస్ చేద్దాము అని ఇంకా అన్నీ కట్ చేసుకుంటున్నాను. నేనేమనుకున్నా అంటే అసలు అక్క వచ్చేలోపే మొత్తం అంతా ప్రిపేర్ చేసుకొని కూర్చుందాము, అక్కతో కొంచెం టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది అనిపించింది. మళ్ళీ అక్క అయితే త్రీకి అంతా వెళ్ళిపోవాలన్నారు. మళ్ళీ పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదా, సో అందుకని వెళ్ళిపోవాలి అన్నారనమాట. అందుకని నేనైతే మొత్తం అన్నీ అక్క వచ్చేలోపు నేనైతే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి, కనీసం కర్రీ అవన్నీ చేసి పెట్టుకుంటే రైస్ వేడిగా పెట్టేసేయచ్చు కదా అనుకున్నాను. అస్సలు ఏం అవ్వలేదు. అక్క వచ్చేటప్పటికి నేను కటింగ్స్ మాత్రం ఇంకా కటింగ్సే చేసుకుంటూ ఉన్నానండి. అసలు అక్క వచ్చేటప్పటికి లెవెన్ అయింది, లెవెన్ థర్టీ అయింది. ఏంటో అసలు కృతికి మార్నింగ్ టిఫిన్ తినిపించేటప్పుడు నాకు ఖచ్చితంగా వన్ అవర్ టైం పడుతుంది అనమాట. అక్కడే కూర్చోవాలి వాడి దగ్గర కూర్చొని తినిపించేటప్పటికి. సో అట్లా టైం అంతా అయిపోయింది.
అంటే చాలా ఫీల్ అయ్యాను నేనైతే అసలు, అబ్బా అయిపోలేదే అక్క వచ్చింది టైం. అసలు నిజంగా అక్క వెళ్ళేటప్పుడు అయితే నాకు అంటే ఒక ఫైవ్ వరకు ఉండింటే ఇంకా బాగుండిండేమో అనిపించింది అనమాట. అసలు టైం సరిపోయినట్టే అనిపించట్లే అని అనిపించలేదు నాకైతే కూర్చొని మాట్లాడుతూ ఉంటే అక్కతో. ఏంటంటే ఇంక ఇక్కడ మన వాళ్ళు అంటే ఇంకా మన వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు కూడా ఎవరు ఉండరు. ఇంక ఎవరైనా వచ్చిన వాళ్ళే మంచిగా కూర్చొని మాట్లాడుతూ ఉంటాం కదా. సో అట్లా కనెక్ట్ అయిపోయామన్నమాట అక్కతో. అక్క నేను అట్లా మంచిగా మాట్లాడుకుంటూ అది ఇది అనేసి. ఇంకా ఏంటో అసలు చాలా ఫీల్ అయ్యాను, ఏం అవ్వి అయిపోలేదు తొందరగా అనేసి. సో అందుకని ఇంకా అక్క అక్కడ కూర్చోంది. ఇంకా అక్కను కూర్చోబెట్టి వంట చేయాలంటే కొంచెం ఫీల్ అయ్యాను. మీకు కూడా ఇలా ఎప్పుడైనా జరిగింటే కమెంట్ చేసేయండి. ఇక్కడ నేనైతే ఏమేమి చేస్తున్నానంటే ఇందాక చూపించాను కదా, వెజిటేబుల్ రైసు, అలాగే ఆలు టమా అదే టమాటా వేసి, ఇంకా గ్రీన్ పీస్ ఉంటాయి కదా, సో అవి వేసి కూర్మలాగా చేస్తున్నాను అనమాట. బాగుంటుంది కాంబినేషన్ అనేసి. ఇంకా రైతా, అలాగే కొంచెం పన్నీర్ ఫ్రై పెట్టేద్దాము బాగుంటుంది అనిపించింది. ఇక్కడ నేనైతే టేస్ట్ చేస్తున్నాను. ఏంటోనండి నాకైతే నేను వేసిన టేస్ట్లు ఏం తెలియలేదన్నమాట. ఏదో చేదుగా అనిపిస్తుంది ఏందో అసలు. ఏం అసలు నేను కొబ్బరి వేసాను, అలాగే మసాలా చెక్క లవంగము ఇంకా ఇలాచి అవన్నీ వేసి మిక్సీ పట్టేసి వేసాను. అసలు ఏ టేస్ట్ తెలియట్లేదు, ఏదో చేదు టేస్ట్ తెలుస్తు తగులుతుంది నాకు నోరుకి అనిపిస్తూ ఉంది. అదే చూస్తూ ఉన్నాను ఇక్కడ టేస్ట్ అయితే. ఆ పన్నీరు వేయించేటప్పుడైతే అసలు ఆయిల్ వచ్చి పడింది అనమాట చేతి మీద, అదొకటి చూసుకుంటూ ఉన్నాను. ఇక్కడ చూసారు కదా పన్నీర్ అయితే నేను ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. అక్క కూడా పన్నీర్ చాలా బాగా నచ్చింది, తినిన తర్వాత నేను కూడా ట్రై చేస్తాను అన్నారు, చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇక్కడ పన్నీర్ వచ్చేసి నేను ఇంకా కట్ చేసి పెట్టేసుకొని జస్ట్ సాల్ట్, చిల్లీ పౌడరు, కొంచెం ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర పౌడరు ఇవన్నీ వేసి మిక్స్ చేసేసి మంచిగా లాస్ట్లో వచ్చేసి కొంచెం నిమ్మకాయ రసం పిండేసినాం అనుకోండి, ఆ పులుపు టేస్ట్, కారము అవన్నీ మంచిగా టేస్టీగా అనిపిస్తూ ఉంటాయి. అవన్నీ కలిపి కొంచెంసేపు పక్కన పెట్టేసాను నేను. సో ఒక హాఫ్ అన్ అవర్ అట్లన్నా పెట్టేసాం అనుకోండి, కొంచెం అవి పన్నీర్ పీసెస్కి మంచిగా పట్టుకుంటాయి అన్నమాట మసాలా అంతా. అందుకని అట్లా పెట్టేసాను. దాని తర్వాత ఇట్లా కొంచెం ఆయిల్ వేసి డీప్ ఫ్రై కాదు షాలో ఫ్రై చేసుకుంటాం కదా. సో ఎందుకంటే మనము ఆయిల్ ఎక్కువ మళ్ళీ అంటే ఎక్కువ యూస్ చేయడం ఎందుకు అనేసి నేనైతే షాలో ఫ్రై లాగా చేశాను. బాగుంది టేస్ట్. అల్లం పేస్ట్ వేస్తే కనుక కొంచెం ప్యాన్కి అతుకుపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. సో అందుకని అల్లం నేను ఇంతకుముందు అల్లం పేస్ట్ వేసి చేసేదాన్ని. సో నేను కూడా ఎక్కడో వీడియోస్లో చూసాను అనమాట, అల్లం పేస్ట్ వేయడం వల్ల ప్యాన్కి అంత అతుక్కుపోతుంది అనేసి. సో అందుకనేసి నేను ఇక్కడ నార్మల్గా అల్లం పేస్ట్ స్కిప్ చేసేసి ఈసారి పెరుగు కూడా వేయలేదన్నమాట, నిమ్మరసం వేసాను. చాలా బా ఇది సెకండ్ టైం చేశాను అనమాట పన్నీర్ నేను ఇట్లాగా. సో చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే, అసలు ప్యాన్కి ఏమీ కానీ అంటుకోలేదు. మనం అసలు ఇది ఏమంటారు గెరిటె పెట్టకుండా చేత్తోనే అదే మనం ప్యాన్ని మాత్రమే కదిలించుకుంటూ ఉంటే అస్సలు విరిగిపోకుండా ఏది చెదిరిపోకుండా వస్తాయి అన్నమాట. చాలా బాగా వస్తాయి. ఒకసారి ట్రై చేయండి ఇట్లాగా. ఇంకా కర్రీ రైస్ అయితే అయిపోయిందిలేండి. ఇంకా కర్రీ అదే చూసుకుంటూ ఇంకా అక్కడే ఉండి ఇంకా అక్కతో మాట్లాడుతూ ఉన్నాను. అక్క అయితే కూర్చోకుండా పాపం నేను ఇంకా కిచెన్లోనే ఉన్నాను కదా, కిచెన్లో నిల్చొని మాట్లాడుతూ ఉన్నారు. నాకే కొంచెం అన్బ్యాలెన్సింగ్గా అనిపించింది. సో ఇంకా సరేలే నెక్స్ట్ టైం అన్నా మంచిగా టైం స్పెండ్ చేయాలి అనుకున్నాను నేనైతే. ఇంకా మేము వంట అయ్యి ఇంకా తినేసరికి టైం అయితే టూ పైన అయిపోయిందనమాట. ఆ తర్వాత టూ పైన ఏంటిలేండి, అసలు మేము పెట్టుకోవడమే టూకి పెట్టుకున్నట్టున్నాము ఫుడ్ ప్లేట్స్లో అయితే. సో దాని తర్వాత తిని తిన్నాకనే ఇంకా అక్క వెళ్ళిపోయింది. ఇంకా వెళ్తాను లత అన్నారు. ఇంకా అక్క అయితే వెళ్ళిపోయారు ఇంకా. సో అదే కొంచెం ఫీల్ అయ్యాను. మన వాళ్ళు తగల తగల తగిలితే కొంచెం అన్నీ మాట్లాడుకుంటూ ఉంటాం కదా, సో అట్లా ఫీ మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతే ఫీల్ అవుతూ ఉంటాము. కృతి కూడా చాలా ఫీల్ అయ్యాడు. అక్క వెళ్ళిపోయిన తర్వాత పడుకున్నాడు. ఇంకా పడుకొని లేచాక ఆంటీ ఎక్కడ ఆంటీ ఎక్కడ అని ఇల్లంతా ఎత్తుక్కుంటూ ఉన్నాడు అనమాట. చాలా బాధగా అనిపించింది నాకే. ఇంకా నెక్స్ట్ వీక్ వెళ్తాంలేండి మేము కూడా అక్క వాళ్ళ ఇంటికి, అప్పుడు మేము కూడా మంచిగా టైం స్పెండ్ చేస్తాము. కొంచెం ఎర్లీగా వెళ్ళి ఇంకా ఉన్నామనుకోండి బాగుంటుంది. సో అట్లా అనమాట. ఇక ఇక్కడ నేనైతే ఏదో చేదుగా అనిపిస్తుంది, కొంచెం నిమ్మరసం ఏమన్నా పిండితే అన్ని టేస్ట్లు ఏమన్నా ఏమంటారు సెట్ అయిపోతాయేమో అనిపించింది నాకు. అందుకే కొంచెం నిమ్మకాయ పక్కన పెట్టుకుంటున్నాను. కర్రీ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం చల్లబడిన తర్వాత పిండుదాంలే అనేసి. ఇంకా ఎవరికన్నా మీకు కూడా ఇలాగే జరిగిందేమో కమెంట్ చేసేయండి. అసలు ఏదేదో చేద్దాం అనుకున్నాను నిజంగానండి, ఇన్నిసార్లు చెప్తున్నాను ఏమనుకోకాకండి. ఇంకా స్నాక్స్ కూడా చేద్దాం మళ్ళీ అనుకున్నాను, కానీ అవ్వలేదు నాకైతే ఇంకా. సో చాలా thanks అండి మన వీడియోస్ చూసి లైక్ చేసి కమెంట్ చేసిన వాళ్ళందరికీ కూడాను. అలాగే ఈ వీడియో కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను, లైక్ చేసి కమెంట్ చేసేయండి. చిన్న వీడియో అనమాట ఇదైతే, చాలా చిన్న వీడియో. నేను ఇంకా ఏం షూట్ చేయలేదు దీని తర్వాత. ఇంకా అక్కతో అట్లా టైం స్పెండ్ చేసాము. ఇంకా దాని తర్వాత కృతి పడుకున్నాడా, పడుకొని లేచాక జస్ట్ అట్లా ఇట్లా ఆడుకుంటూ ఉన్నాము. ఇంకా అదే రైస్ నైట్ నిండా మళ్ళీ ఏం చేయలేదు నేనైతే. ఇంక సరే ఇంకేముందిలే అనేసి నేనైతే ఇంకేం షూట్ చేయలేదు. ఇక్కడ పన్నీర్ అంతా మంచిగా ఏమంటారు వేరే ప్లేట్లోకి మార్చేసుకొని ఇంకా అది కూడా సింక్లో వేసేసుకున్నాం అనమాట. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్ అయితే. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.